చూడండి మిత్రులారా, మనకు ఈరోజు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగినది మిత్రులారా. ఇప్పుడు ఈ పార్సల్ను మనము అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక బ్లేడ్ తీసుకున్నాను. ఈ బ్లేడ్ సాయంతో మనకు వచ్చినటువంటి పార్సల్ పై ఉండే కవర్ను నేను కట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను మిత్రులారా. మీరు చూడవచ్చు మిత్రులారా, ఈ ప్యాకింగ్ అనేది చాలా సెక్యూర్డ్గా ఉన్నది. అయినప్పటికీ నేను దీన్ని ఓపెన్ చేసినాను మిత్రులారా. దీంట్లో మనకు రెండు బాక్సులు అనేటివి రావడం జరిగినది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ రెండు బాక్సులు ఏ విధంగా ఉన్నాయో మీరు ఇప్పుడు చూడవచ్చు మిత్రులారా. ఇగో లిప్స్టిక్ మ్యాటీ అని రాయబడి ఉంది. దీని యొక్క ఎంఆర్పి మూడు వందల తొంభై తొమ్మిది అని రాయబడి ఉంది మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, ఫోర్ మ్యాటీ బాక్స్ అని లిప్స్టిక్ అని రాయబడి ఉంది మిత్రులారా. మరొక దాని ప్రైస్ ఇక్కడ చూడండి, త్రీ నైంటీ నైన్ ఉంది. మొత్తం మనకు ఎనిమిది వందల రూపాయలు టోటల్ అవుతున్నవి. మ్యాటీ మినీ లిప్స్టిక్ అని రాయబడి ఉంది. దీని యొక్క M R P three ninety nine three ninety nine రూపీస్గా ఉన్నది. రెండు రూపాయల తక్కువ ఎనిమిది వందలు అవుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది కూడా lipstick liquid lipstick new edition matte mini అని రాయబడి ఉంది. ఇగో చూడండి మిత్రులారా, లోపల మనకు లిప్స్టిక్స్ ఉన్నాయి. దీని యొక్క ఎంఆర్పి మూడు వందల తొంభై తొమ్మిది. మరియు మరొక బాక్స్ ఉంది. ఆ బాక్స్ యొక్క ఎంఆర్పి కూడా మూడు వందల తొంభై తొమ్మిదే ఉంది మిత్రులారా. దీని యొక్క స్పెసిఫికేషన్స్, డీటెయిల్స్, దీని ఎంఆర్పి, మన యొక్క అడ్రస్ అన్నీ కూడా ఈ పేపర్ పైన అతికించి మనకు పంపడం జరిగినది. బార్ కోడ్స్ కూడా ఉన్నవి మిత్రులారా. ఇగో చూడండి మిత్రులారా, దీని యొక్క ఎంఆర్పి, రేటు, డీటెయిల్స్, తర్వాత బార్ కోడ్, గ్యారంటీ, మన అడ్రస్ బా అన్నీ కూడా దీంట్లో ఉన్నవి మిత్రులారా. ఇది మ్యాటీ మినీ లిప్స్టిక్ మిత్రులారా. ఇప్పుడు చూడండి మిత్రులారా, మనం వీటిని ఓపెన్ చేద్దాం మిత్రులారా. ఇవి కూడా మనము ఆన్లైన్లో తెప్పించడం జరిగినది మిత్రులారా. ఇది చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు గర్ల్స్, లేడీస్, ఉమెన్స్ ఉపయోగించే లిప్స్టిక్స్ మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతితోని ఈ బాక్స్లోని లిప్స్టిక్లను నేను బయటికి తీయడం జరిగినది మిత్రులారా. ఇప్పుడు చూడండి మిత్రులారా, మొత్తం మనకు ఇక్కడ ఎన్ని రావడం జరుగుతున్నది ఈ వీడియోలో చూద్దాం మిత్రులారా.
చిన్న పిల్లల నుండి ముసలి వరకు అందరూ లేడీస్, ఉమెన్స్, గర్ల్స్ ఉపయోగించే లిప్స్టిక్స్ ఇవి మనం ఆన్లైన్లో తెప్పియడం జరిగినది మిత్రులారా. మొత్తం ఎనిమిది లిప్స్టిక్స్ ఉన్నవి. ఒక్కొక్క బాక్స్లో నాలుగు నాలుగు రావడం జరిగినవి మిత్రులారా. అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఎనిమిది ఎనిమిది రకాల రంగులను కలిగి ఉన్నాయి. చూడ్డానికి ఒకేలా కనబడుతున్నప్పటికీ కొద్దిగా కొద్దిగా కలర్లలో తేడా కనబడుతుంది. అది మీరు గమనించగలరు మిత్రులారా. ఈ ఎనిమిది కూడా మనం ఆన్లైన్లో తెప్పియడం జరిగినది. కొద్దిగా కొద్దిగా తేడా ఉంది. ఇవి అన్నీ కలుపుకొని మనకు కేవలం ఆరు వందల రూపాయలకు రావడం జరిగినది మిత్రులారా. ఇవన్నీ కూడా గర్ల్స్, లేడీస్, ఉమెన్స్ ఉపయోగించే లిప్స్టిక్స్. ఇవి మనం ఆన్లైన్లో తెప్పియడం జరిగినది. కేవలం ఆరు వందల రూపాయలకు తెప్పియడం జరిగినది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ నేను ఈ లిప్స్టిక్ను ఓపెన్ చేస్తున్నాను. ఇది ఏ విధంగా ఉందో మీరు చూడవచ్చు మిత్రులారా. ఇది గులాబీ రంగులో ఉన్నటువంటి లిప్స్టిక్. ఇప్పుడు చూడండి మిత్రులారా, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నటువంటి lipsticks. Please like, share and subscribe my YouTube channel.